నమస్తే, welcome to A D N news. Y C P నాయకులకు జగన్మోహన్ రెడ్డికి మానసిక స్థితి బాగలేదంటున్న ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డ పట్టణంలోని ఎమ్మెల్యే స్వగృహంలో శనివారం విలేకరుల సమావేశం ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ వైసీపీ నాయకులకు జగన్మోహన్ రెడ్డికి మానసిక స్థితి బాగలేదని చికిత్స చేయించాలని మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ అనుకుంటున్నారని, వైసీపీ నాయకులు పిచ్చి పట్టి తిక్కలేసి ఊర్లపై తిరుగుతున్నారని వారికి చికిత్స అవసరమంటూ అఖిలప్రియ అన్నారు. జగన్మోహన్ రెడ్డి పెట్టే మీటింగులు వారు మాట్లాడుతున్న విధానం చూస్తే చాలా విడ్డూరంగా ఉందని, గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాలన్నీ పక్కన పెట్టి టీడీపీ ప్రభుత్వం వచ్చిన ఈ తొమ్మిది నెలలు మాత్రమే ఇంతలోనే టీడీపీ ఎమ్మెల్యేలు ఎన్నో అరాచకాలు చేస్తున్నారని మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా ఉందని, అధికారం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు కూడా ఎక్కడా కూడా సెక్షన్ మూడు వందల ఏడు కేసులు లేవని, కావాలంటే ఇప్పటికైనా ఎక్కడైనా ఏమైనా జరిగాయో నిరూపించాలని అన్నారు. చంద్రబాబు నాయుడు ఏపీలోని ప్రతి జిల్లా ఎస్పీకి లా అండ్ ఆర్డర్స్ తమ కంట్రోల్లో ఉండాలని, జిల్లాలలో ఎలాంటి అవాంఛనీయ కఠినమైన చర్యలు తీసుకోవాలని సీఎం జిల్లా ఎస్పీకి ఆదేశాలు జారీ చేశారని, ఇక టీడీపీ నీచ రాజకీయాలు చేసి ఉంటే ఈ తొమ్మిది నెలల్లోనే ఎన్నో తప్పుడు కేసులు పెట్టించవచ్చని అన్నారు. అరాచకాలు చేస్తున్నారని, అవినీతి చేస్తున్నారని, ఇసుకకు అమౌంట్ డబ్బులు తీసుకుంటున్నారంటున్నారని జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం వింతగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. గత ప్రభుత్వంలో ఒక ఇల్లు కట్టుకోవాలంటే రెండు సంవత్సరాలు ఇసుక కోసం ఎదురు చూసేవారు. ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్క తాలూకాలో ఇసుక డంప్ యార్డులు ఏర్పాటు చేయడం అయిందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఏదో టూ పాయింట్ ఓ అంటూ త్వరలో ఏదో చేసి చూపిస్తానంటూ మొన్న చెప్పడం జరిగిందని కార్యకర్తలకే దిక్కు తెలియక ఆలోచనలో పడ్డారు. ఇక వన్ పాయింట్ సున్నా ఉన్నప్పుడు ఏం చేయలేకపోయాడు, మళ్ళీ ఇప్పుడు టూ పాయింట్ ఓ అంటున్నాడు, ఏం చేయాలనుకుంటున్నాడో అంటూ ఆలోచనలో మీ కార్యకర్తలు ఉన్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పదే పదే స్కాములు జరిగాయి అంటూ మాట్లాడుతున్నాడు. ఏదైనా ఉంటే ఆధారాలతో బయట పెట్టండి, అంతేకాని ఇలా బయట మాట్లాడొద్దు. మీకు ఏదైనా అవసరమైతే అసెంబ్లీలో వచ్చి మాట్లాడాలి, ఇలా రోడ్లపై మాట్లాడితే ఏం తెలుస్తుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. జగన్మోహన్ రెడ్డికి నేను ఒక ఉదాహరణ చెబుతున్నా. మీ ప్రభుత్వంలో పోలీస్ అధికారులే దగ్గరుండి మరి పేకాట ఆడించారు, డబ్బులు సంపాదించి విశాఖపట్నంలో ఇల్లులు కట్టుకుంటున్నారు, అది మీకు తెలియదా అంటూ ఎమ్మెల్యే ప్రశ్నించారు. ఈరోజు వైసీపీ నాయకులు నీతులు మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉంది. తప్పుడు కేసులు ఎలా పెట్టాలి, అవినీతి కార్యక్రమాలు ఎలా చేయాలి, అధికారులను ఇలా ఇబ్బందులు పెట్టి దగ్గరుండి అన్యాయాలు చేపించే పార్టీ వైసీపీ పార్టీ అన్నారు. వైసీపీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ బతికే ఉంది అంటూ చెప్తుంటే చాలా విడ్డూరంగా ఉంది. మీ పార్టీ ఉందో లేదో మీకే తెలియడం లేదు. గత ప్రభుత్వంలో మీరు ఎంతమంది పిల్లలను విదేశీ విద్యలకు పంపించారు, మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఎంతమంది పిల్లలు ఇళ్లలో కూర్చున్నారా, దీనిపై మీరు డిబేట్కు వస్తే మా టీడీపీ నాయకులు సిద్ధంగా ఉన్నామంటూ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సవాల్ విసిరారు.
ప్రశ్నించే అవకాశం కూడా, అర్హత కూడా ప్రజలు మీకు ఇవ్వలేదు. ప్రతిపక్ష హోదా కూడా లేదు మీకు. ఇప్పుడు అసెంబ్లీ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు రావాలని అందరం కోరుకుంటున్నాము, కానీ ఆయన రాడు. ఆయన ఎమ్మెల్యేలను కూడా పంపిడు. ఏమంటే ఆయన ప్రతిపక్ష హోదా కావాలని చిన్నపిల్లలాగా మానం చేస్తున్నాడు. ప్రతిపక్ష హోదా అనేది మీరు కావాలి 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 అంటే ఇచ్చేది కాదు, అది ప్రజలు ఇచ్చే తీర్పు. ఆ ప్రజలు మీ మీద నమ్మకం లేక మీకు ఆ తీర్పుని ఒక ఎమ్మెల్యే స్థానంలో మిమ్మల్ని కూర్చోబెట్టినారు. అది మీరు అర్థం చేసుకోకుండా అహంతో నాకు ప్రతిపక్ష హోదా కూడా లేకపోతే నేను అసెంబ్లీకి పోనంటే మాత్రము అది కరెక్ట్ కాదు. స్టూడెంట్స్ని రెచ్చగొడుతున్నారు. మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, మిమ్మల్ని మోసం చేస్తారని చెప్పి స్టూడెంట్స్ని రెచ్చగొట్టి వాళ్ళతో ధర్నాలు చేపిస్తారంట. ఏమైనా బుద్ధి జ్ఞానం ఉన్నా ఎవడైనా వాళ్ళ జీవితాలు బాగుండాలని చెప్పి కోరుకుంటారు, వాళ్ళు రోడ్డు మీద పడకుండా ఉండాలని చెప్పి కోరుకుంటారు. కానీ నేను మేము మా పార్టీ ఎట్లా రోడ్డు మీద పడింది, వైసీపీ పార్టీ ఎట్లా రోడ్డు మీద పడింది, మీరు కూడా వచ్చి నాతో పాటు కూర్చోండి అని చెప్పి అడిగినట్టుంది. ఇది పరిపాలనని ప్రజలు నిర్ణయించినారు. ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా మంత్రులు పరిగెత్తుతున్నారు, ఎమ్మెల్యేలని పరిగెత్తిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. గ్రీవెన్స్ పెడుతున్నాం, డైరెక్ట్గా వచ్చి గ్రీవెన్స్లు చెప్పుకొని అధికారులతో మాట్లాడుకొని పనులు చేయించుకొని పోతున్నారు. ఆర్థికంగా కూడిన పనులైతే కొంచెము టైం బట్టి అవి కూడా డబ్బులు రాగానే ఆ పనులు అయిపోతున్నాయి. అసెంబ్లీకి మీరు వచ్చి గొంతెత్తి మాట్లాడలేని నాయకులు, ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది మీరు ప్రజా సమస్యలు అసెంబ్లీలో ఆ వేదిక పైన మాట్లాడి ఆ సమస్యలు తీర్చుకోవడానికి అవకాశము ఉపయోగించుకుంటారని ప్రజలు మిమ్మల్ని పంపిస్తారు. కానీ లేదు లేదు మాకు శంకెక్కలేదు, మాకు మాకు బలం లేదు కాబట్టి నేను ఇళ్ళలో కూర్చుంటాను, కానీ నోటికొచ్చింది వా మేము మాట్లాడతామంటే అది కుదరదు. కానీ చాలామంది మీ పార్టీలో వాళ్ళకన్నా మా పార్టీ వాళ్ళే మీరు తొందరగా అసెంబ్లీకి రావాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది మీ మీద కసితో గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపించి ఎవరైతే తొక్కాలనుకుంటున్నారో వాళ్ళు మీ పక్కనే కూర్చుంటున్నారు. అదే హోదాలో, సామాన్య ఎమ్మెల్యే హోదాలో మనం అందరం కూడా కొలీగ్స్.
సో జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ వర్షను మాకేమి భయం అనిపించట్లేదు, కానీ నాకు తెలిసి కుటుంబ సభ్యులు వాళ్ళ కార్యకర్తలే భయపడుతున్నారని చెప్పి కనపడుతుంది మాకు కూడా. ఫస్ట్ వర్షన్కే అందరినీ ఒకరిని చంపినారు, ఒకరిని రోడ్డు మీదకి తీసుకొచ్చి కుటుంబ సభ్యులను లాగినారు, ఇంకో కొంతమందికి ఆస్తి తగలో ఇంకే ఇంకేం చేస్తారు, ఇంకేం అరాచకాలు చేస్తారని చెప్పి మీ కార్యకర్తలు మీ కుటుంబ సభ్యులే భయపడే పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చినారు. కానీ ఒక్కటి మాత్రము నేను చెప్పగలుగుతాను, మీరు ఏమాత్రమైనా ప్రజల గురించి ఎక్కడైనా ఒక మూలనైనా వన్ పర్సెంట్ అయినా ప్రజల గురించి ఆలోచించే మనస్తత్వం మీదైతే బయటికి వచ్చి ప్రజా సమస్యలు, అసలు సిసలైన ప్రజా సమస్యలు గురించి అసెంబ్లీలో మాట్లాడండి. అసెంబ్లీలో మీకు న్యాయం జరగట్లేదు అంటే అప్పుడు రోడ్డెక్కి మీరు ధర్నాలు చేయండి. అసెంబ్లీలో మాట్లాడే ధైర్యము దమ్ము కూడా ఈరోజు వైసీపీ నాయకులకి లేదు. కానీ ఈరోజు రోడ్డెక్కి న్యూసెన్స్లు చేస్తామంటే ఎవరు కూడా చూస్తూ కూర్చోమని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ టూ టూ పాయింట్ ఓ వర్షను ప్రజలు కాదు కాన మీ వైసీపీ నాయకులే మిమ్మల్ని అసహించుకుంటూ మిమ్మల్ని చూసి ఈరోజు నవ్వుకునే పరిస్థితికి ఈరోజు మీరే తెచ్చుకున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైసీపీ నాయకులు ఊరికే మీరు పెట్టే ప్రెస్ మీట్లు అన్నీ కూడా ప్రజలందరూ కూడా ఒక జోక్ కింద చూస్తున్నారు. ఏదైనా సబ్జెక్ట్ ఉండి వాస్తవాలు మాట్లాడగలుగుంటే ప్రెస్ మీట్లు పెట్టండి, ఆధారాలు చూపించాలనుకుంటే ప్రెస్ మీట్లు పెట్టండి తప్ప ఏదో టైంపాస్ కోసము, ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి టైంపాస్ కోసం మీరు ప్రెస్ మీట్లు పెడితే మాత్రము ఎవరు కూడా చూస్తూ కూర్చోమని చెప్పి కూడా సందర్భంగా వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాం.